తాడిపత్రి పాలిటిక్స్ నో రెస్ట్ అంటున్నాయి, కాకరేపుతూనే ఉన్నాయి. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda reddy తాడిపత్రి వెళ్లేందుకు మరోసారి ప్రయత్నాలు చేశారు. దీనికోసం అనుమతి కోరుతూ ఎస్పీ జగదీష్ కు పెద్దారెడ్డి లేఖ రాశారు. రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. తాను తాడిపత్రి నియోజకవర్గంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని నిర్వహించాలి, అనుమతి ఇవ్వాలి అని ఎస్పీని కోరారు పెద్దారెడ్డి. కాగా మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda reddy తాడిపత్రి వెళ్లేందుకు ఏప్రిల్ ముప్పైవ తేదీన ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లినప్పుడు తగిన భద్రత కల్పించాలని ఆ ఆదేశాల్లో పేర్కొంది. తాజాగా మరోసారి ఎస్పీకి మాజీ ఎమ్మెల్యే Kethireddy Pedda reddy లేఖ రాయటంపై చర్చ సాగుతోంది. గతంలో ఆయన చేసిన ప్రయత్నాలు విఫలం కాగా మరి ఈసారి పోలీసులు ఎలా స్పందిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. తాడిపత్రికి వెళ్లేందుకు Kethireddy Pedda reddy మరోసారి కూడా అనుమతి కోరుతూ ఎస్పీ జగదీష్కు పెద్దారెడ్డి లేఖ రాశారు. అయితే గతంలో మనం చూసాము, ఇప్పటికీ ఆ ఘటన జరిగి ఒక నాలుగు రోజులు కూడా కావటం లేదు. అయితే నాలుగు రోజుల క్రితమే మనం పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలు మనం చూసాము. ఒక్కసారిగా కూడా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత తాడి పెద్దారెడ్డి కనుక తాడిపత్రి వెళ్తే జేసీ వర్గం కూడా ఆయన మీద దాడులు చేసేందుకు సిద్ధంగా ఉంది. మరోవైపు శాంతి భద్రతలు అనేవి తాడిపత్రిలో కొరవడతాయి అన్న నేపథ్యంలో పెద్దారెడ్డిని ఎప్పటికప్పుడు రెస్ట్రిక్ట్ చేస్తూ వచ్చారు పోలీసులు. అయితే పెద్దారెడ్డి పోలీసులు రెస్ట్రిక్ట్ చేస్తున్నారు అని చెప్పి గతంలో వెళ్ళినప్పుడు ఆయన చెప్పకుండా వెళ్ళటం జరిగింది. పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళారు. వెళ్ళిన నేపథ్యంలో ఒక ఒక గంట ఒకటిన్నర గంటల్లోనే ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకొని అక్కడ నుంచి సేఫ్ ప్రాంతానికి అయితే తరలించడం జరిగింది. సో ఇవాళ అనుమతి కోరుతూ కూడా ఇప్పుడు ఎస్పీకి జగ ఎస్పీ జగదీష్ రెడ్డికి పెద్దారెడ్డి లేఖ రాశారు. ఎందుకంటే రీకాలింగ్ రీకాలింగ్ మేనిఫెస్టో అనే కార్యక్రమాన్ని నేను తాడిపత్రిలో నిర్వహించాలి అని చెప్పి కూడా ఇప్పుడు జగదీష్ జగదీష్కి ఎస్పీ జగదీష్కి పెద్దారెడ్డి లేఖ రాశారు. మరి ఈసారి ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే గతంలో కూడా పెద్దారెడ్డి ఈ విషయం మీద వ్యాఖ్యలు చేశారు. నేను ఒక నాలుగైదు సార్లు పోలీసుల్ని కోరి ఉంటాను తాడిపత్రి వెళ్ళాలి అని చెప్పి, బట్ నేను అడిగిన ప్రతిసారి కూడా రాష్ట్రంలో మోదీ వస్తున్నారనో లేకపోతే ఇంకో ఏదో ప్లేస్లో రాష్ట్రంలో ఏదో ఒక ప్లేస్లో ఏదో ఒక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, ఆ కార్యక్రమాలు చెప్పి నన్ను అడ్డుకునేవారు. అంటే రాష్ట్రంలో ఎప్పుడు ఏదో ఒక పని జరుగుతూనే ఉంటుంది కదా, మరి నేను ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పి కూడా Kethireddy Pedda reddy అసహనం వ్యక్తం చేశారు. అందుకనే నేను చెప్పకుండా వచ్చాను అని చెప్పారు. సో ఇవాళ చెప్పారు మరి రీకాలింగ్ మేనిఫెస్టో కార్యక్రమాన్ని నేను తాడిపత్రిలో నిర్వహించాలి అండ్ దీంట్లో కారణం కూడా మెన్షన్ చేశారు. సో ఈ నేపథ్యంలో మరి పోలీసులు భద్రత కల్పించి ఆయన తీసుకొని రానున్నారా? హైకోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. Kethireddy Pedda reddy తాడిపత్రి వస్తే ఆయన్ని భద్రత కల్పించి అక్కడ తీసుకొని రావాలి అని.
మరి ఆ హైకోర్టు ఆదేశాలను పాటించి పోలీసులు ఇవాళ రా రీకాలింగ్ మేనిఫెస్టో అనే కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకొని ఎటువంటి శాంతి భద్రతలకు నష్టం కలగకుండా మరి ఏమైనా చర్యలు చేపట్టనున్నారా? ప్రజెంట్ తాడిపత్రిలో ఒకవేళ గనక పర్మిషన్ ఇచ్చి Kethireddy Pedda reddy అక్కడికి వెళ్తే అక్కడ స్థితిగతులు ఏ విధంగా ఉండనున్నాయి? ఎందుకంటే మనం తా లాస్ట్ టైం పెద్దారెడ్డి వెళ్ళినప్పుడే జేసీ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఎవరైతే కార్యకర్తలు పెద్దారెడ్డి దగ్గరికి వెళ్ళారో వాళ్ళు మాకు తెలుసు అంటూ కూడా, పెద్దారెడ్డి నా ఎనిమి మా ఎనిమి అంటూ కూడా ఆయన బహిరంగంగానే మాట్లాడారు. ఆ తర్వాత నెక్స్ట్ డేనే పెద్దారెడ్డి అనుచరుడు కిట్టు కిట్టు మీద దాడి చేయటం జరిగింది. ఆ ఘటన కూడా చూసాం, దాని మీద కేసు కూడా నమోదు చేశారు. అలా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి తాడిపత్రిలో. మరలా కూడా ఇప్పుడు పెద్దారెడ్డి వెళితే నెక్స్ట్ ఏం జరగనుంది? డెఫినెట్గా కూడా పెద్దారెడ్డి వెళ్తే ఆ కార్యక్రమం నిర్వహిస్తే ఆయన అనుచరులు వాళ్ళు కూడా అక్కడికి వస్తారు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఈ నేపథ్యంలో మరి శాంతి భద్రతలను పోలీసులు ఏ విధంగా కాపు కాస్తారు అక్కడ అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మారింది. మరి పెద్దారెడ్డికి అనుమతి లభించనుందా? ఒకవేళ అనుమతి లభిస్తే వీరితో పాటు పోలీసులు భద్రత కల్పించి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చూసుకొని శాంతి భద్రతలు కొరవడకుండా చూసుకుంటారు. ఒకవేళ కనుక పెద్దారెడ్డి అక్కడికి వెళ్తే జేసీ వర్గం ఏ విధంగా దీని మీద రియాక్ట్ అవ్వనుంది? ఇప్పుడు ఇవన్నీ కూడా తాడిపత్రి మీద ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మారాయి. చూడాలి మరి తాడిపత్రి రాజకీయం మరింత హీట్ ఎక్కుతుందా ఈ పర్మిషన్తో అనేది మాత్రం వేచి చూడాలి.